మర్చిపోయాను, ఇప్పుడే మీ టీవీ నైన్ మీరు వచ్చినప్పుడు చెప్పేది అవుతుందో, ఏది భారతీయ ఏది అటాచ్ ఉన్నది, ఇన్కమ్ ట్యాక్స్ ఏదో రైడ్ అయింది అనేది చెప్పినట్టుగా ఏదో చెప్తుంది ఆ పిల్ల సోదాలు, రైట్.
అవును. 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 సోదాలు జరిగాయి. ఇవన్నీ అంటారు.
అవన్నీ వివరించిండు గవర్నర్కి అని చెప్పిండు, రైట్.
అవును.
టీవీ నైన్ అంటే is a Jaganmohan Reddy గారికి గత ఐదు సంవత్సరాలు రామేశ్వరరావు గారు తీసుకున్న తర్వాత ఏ లెవెల్గా అది చేసిండు అనేది నేను ఇక వివరాలకు పోదలుచుకోలే.
అంత మీడియా అన్నిట్లో వచ్చింది.
అంటే ఆ అల్లే అన్నిట్లో రావచ్చు, all out all out all out.
హ్మ్.
వాళ్ళ ఇప్పుడు ఏదైతుందో బ్యాన్ ఇన్ ఆంధ్ర కేబుల్లో T V nine and N T V రెండు, ఇంకా వేరేది ఉందో లేదో ఈ రెండు నో, ఇదే శాటిలైట్ దాని కేబుల్లో ఈ రెండు ఛానల్ అనేది స్టిల్ స్టిల్ ఓపెన్ కాలి ఎంటైర్ ఆంధ్ర.
హ్మ్.
అదేదో వేరే యాప్ ద్వారా యూట్యూబ్ ద్వారా ఏదో చూడొచ్చు అనుకోండి, నాకు ఆ టెక్నాలజీ తెలియదు తెలియదు.
డిష్ టీవీలు.
సో వాళ్ళు నేను నేను విన్నది మీరు, నేనైతే to be frank you are seeing travel చేస్తున్నాము, మొన్న చూసినాము, నేను ఎంత డిస్టర్బ్గా ఉన్నా, నేను ఏ పరిస్థితిలో ఉన్నా, నా హాలత్ ఎట్లుందనేది, మనం మధ్యలో ఎట్లా ఆపుతున్నాము, నా మెమొరీ ఎట్లా పోతుంది ప్రాక్టికల్ చూస్తుండ్రు. నేను టోటల్లీ డిస్టర్బ్గా ఉన్నా, టోటల్లీ అది ఉన్నా. సో నేను ఏది చూసినా నా మైండ్కి వస్తలేదు జస్ట్.
అంటే మీ అనుభవంతోటి ఇట్లా జరుగుతుంటే ఏం జరుగుతుంది?
అయితే నేను అనేది ఏంటంటే ఇవన్నీ వివరించాలంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే మెయిన్. అస్సీనా ఎవరో ఉన్నారు కదా అక్కడ, అంటే ఇన్సైడ్లో ఏం జరిగింది అనేది ఎవరో ఒకరు, ఎవరు మెయిన్ ఇక్కడ ఈ మేనేజ్మెంట్కు సజ్జలనా ఇంకెవరు దగ్గర వాళ్ళు, సజ్జల ఇంకెవరు అని చెప్తే ఇంక ఇప్పుడు ఉందా ఎవరు లేరు కదా, వాళ్ళు ఇద్దరు జైలుకు పోయినారు కృష్ణమారెడ్డి, ఆ సోర్స్ తోటే వాళ్ళు స్పెక్యులేషన్ న్యూస్ లెక్క చెప్పారు.
హ్మ్. అక్కడ విలేకరు. హ్మ్.
నేను అనుకుంటున్న గవర్నర్ ఏం చేయలేడు, ఎందుకంటే గవర్నర్ పర్మిషన్కి ఏదైతుందో ఈ గవర్నమెంట్ ఈయన అరెస్ట్ కోసం పర్మిషన్ తీసుకోవాలి. మాజీ chief minister and present opposition recognise చేసుకున్న అపోజిషన్ లీడర్ హౌస్కి పోయినా లేకున్నా రికగ్నైజ్ కాదు, ఎమ్మెల్యే విషయం ఎమ్మెల్యే అది నాకు ప్రాపర్ లేదు కానీ బట్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఒక ఎమ్మెల్యే విషయంలో కూడా కొన్ని ప్రోటోకాల్ చాలా.
అతను పర్మిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. సార్ సుప్రీంకోర్టులే దొరకలేదు, సుప్రీంకోర్టు అరెస్ట్ చేయమన్నది మొన్న మిథున్ను,
హ్మ్.
ఈయనకెట్లా వస్తుంది? ఇదే మొత్తం మొక్క అక్కడికే పోయిందనేది, మొత్తం ఖజానా అంతా అక్కడికే పోయిందా? ఇంకోటి గవర్నర్ సపోజ్ బ్యాక్ పంపిండు, సెకండ్ టైం పంపితే చేయాలి, ఎట్లయితే బిల్స్ ఉన్నదో ఇది బైలా ఉంది, మనం సుప్రీంకోర్టు ఇచ్చింది రీసెంట్, నేను దాంట్లో చూసుకోవాల్సిన రాజ్యసభ కానీ అదే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రపతికి పంపిన, రాష్ట్రాల్లో గవర్నర్ పంపిన ఫైలు త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉంచడానికి thirty days or ninety days, అది three months or thirty days అనేది ఉంది. నేను చదవలే పేపర్, టు భగవంతుని సాక్షి నేను చదవలే, క్లియర్గా ఉంది. సపోజ్ ఎక్కువ దాని లోపల పంపాలి, పంపినాక మళ్ళీ పంపితే ఆటోమేటిక్గా it should be అదైపోతుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, పార్లమెంట్లో ఒక అది చేసి రాజ్యసభలో ఒకసారి బ్యాక్ అయిపోయినప్పుడు ఓటింగ్ సెకండ్ టైం పంపినప్పుడు ఆటోమేటిక్గా బిల్ అయిపోతుంది రాజ్యసభలో మెజార్టీ లేకుండా. This is the act ఏదో సంథింగ్. నేను అంటే కొంచెం డిస్టర్బ్గా ఉన్నా కనుక, బట్ గవర్నర్ నిమిత్త మాత్రుడే చెప్పుకున్నాడు గోడు.
అంటే గవర్నర్కి చెప్తే కేంద్రానికి మెసేజ్ పంపిస్తాడు, లేకపోతే మోడీ షా అడ్డుపడతారు.
ఆ అవకా మీరు అన్నట్టుగా ఆ అవకాశం ఉంది గవర్నర్ ద్వారా. గవర్నర్ అంటే ఆయన ఎవరు, ఆయన పేరు అక్కడ ఎవరు సార్, పేరు ఎవరు, ఆయన ఏజ్ గ్రూప్ ఎంత అన్న?
అబ్దుల్ నజీర్ పెద్ద ఆయన, సెవెంటీ
గతంలో ఏమన్నా కేంద్ర మంత్రి కానీ ఎంపీ ఎమ్మెల్యే చేశాడా, జడ్జి కానీ?
ఒకసారి చూడాలి, చూడాలి, ఐడియా లేదు.
ఐడియా లేదు. Right, okay. అతను రాష్ట్రపతి రాష్ట్రపతికి ప్రధానమంత్రి చెప్తేనే, ఆ ప్రధానమంత్రికి ఎవరో అయితే వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళ మైనార్టీ అంటారు కదా, అయినా కూడా చేయాలి కదా. ఆయన ఆయన సెక్యులర్ కావచ్చు, బీజేపీతో వాళ్ళ నాయకులతో ఉండొచ్చు, అమిత్ షాతోటో ఎవరితోటో సమ్తోటి నడ్డాతోటో, ఆయన ఒక మినిస్టర్ ఉన్నాడు కదా పార్టీ ప్రెసిడెంట్ కాక ఇప్పుడు సర్ఫేజ్ ఈ రోడ్స్ అండ్ మినిస్టర్, ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అవుతుండే గడ్కరీ, ఎవరో చెప్తేనే ఆయనకు వచ్చింది.
అపాయింట్మెంట్ బీజేపీ అపాయింట్మెంట్ కదా. నితిన్ గడ్కరీ.
ఇన్ఫ్లుయెన్స్ ఉందేమో ఈయన కూడా తెలుసు కదా. నన్ను ఏదన్నా అవకాశం నన్ను బయటపడేయడానికి మీరు ఏమైనా చేయగలుగుతారా సార్?
బయటపడేయండి.
గవర్నర్ అయినా కూడా పబ్లిక్ కాకుండా ఏదో రిక్వెస్ట్ చేస్తాను లెక్క కానీ కాళ్ళ మీద పడ్డా పడతారు కదా సార్ ఇవాళ రేపు. సార్ మీకు ఆయన ఎవరు వస్తే ఎవరు మన ప్రణబ్ ముఖర్జీ వస్తే కాళ్ళు కాళ్ళు మొక్కిండు కదా, ఆయన పేరేంది మన కేసీఆర్ గారు కాళ్ళు మొక్కిండు కదా, మొక్కిండా లేదా?
అవును.
ఇంకా ఇక చాలా కొన్ని ఉదాహరణలు బాగుండదు అనుకోండి, చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంటే హేమా హేమీలు కేటీఆర్ని కాళ్ళు మొక్కిన వాళ్ళు ఉన్నారు స్టేజ్ల మీద, అమ్మ నక్కని తిడతాను ఇవాళ వాళ్ళు బహిరంగంగా బహిరంగంగా. తొడగొట్టిన శ్రీనివాస యాదవ్ పెద్ద క్యాష్ ఉంది తెలుగు, అదేది మహానాడు అవుతుంది ఎక్కడ ఈడ చంద్రబాబు అప్పుడు, మా స్కూలే కదా నువ్వు, మేము తలుచుకుంటే ఇంట్లోకే వెళ్ళలేదే అన్నాడు. మా మా నాకు మంచి మిత్రుడే. సేమ్ కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఇక్కడ ఉండే ఎవరిని మన చంద్రబాబు గారిని ఎవరినన్నా ఎవరినన్నాడు ఆ క్యాబినెట్ ఉండే మేము తలుచుకుంటే ఇంట్లోకి వెళ్ళలేదు. అట్లే మా నాగేందర్ అన్న ఉన్ను మన ముఖేష్ గారు కలిసి కేసీఆర్ అన్నారు, మళ్ళీ అక్కడనే పోయిండ్రు. ఇవన్నీ కామనే సార్ రాజకీయంలో. అందుకోసం ఏమవుతుందో ఆ పని కూడా చేసి ఉంటాడు. ఆమె చేయకుండా ఆమె లైక్ my father అని మా భారతమ్మ కూడా చేస్తుంటాడు. కష్టాల్లో ఉన్నాడు, లోపలికి పోతాడు, అరెస్ట్ తప్పించుకోలేడు. తో ఏదో ఇలా పోయి అంతసేపు మాట్లాడినట్టు ఏముంటుంది? ఆయన గవర్నర్కి ఈయనేందన్న ఇది పోయేది కలిసేది. Is not a chief minister. ఏదైనా రిప్రజెంట్ బహిరంగంగా చెప్పాలి. చీఫ్ మినిస్టర్ ఉంటే కేంద్రానికి పోతాడు, ఇక్కడ కేసీఆర్ పోతాడు. ఏ రోజన్నా చీఫ్ మినిస్టర్ కానీ వాళ్ళ స్పెషల్ రిప్రజెంటేటివ్ కానీ వాళ్ళ తరఫున ఏదైనా మంత్రి కానీ సచల సకల శాఖల మేము ప్రధానమంత్రికి మెమోరాండం ఇచ్చినాం, ఈ డిమాండ్ చేసినాం. ఆయన ఐదేండ్లు, ఈయన పదేండ్లు. మేము చేసినామని ఎప్పుడన్నా బ్రీఫ్ ఇచ్చినా సార్ ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ వచ్చిన తర్వాత? అక్కడ జగన్ కానీ ఈయన కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇన్నిసార్లు పోతుండ్రు, కలుస్తుండ్రు, ఫోటోలు గిటోలు అన్నీ ఏం చేసిండ్రు అనేది వస్తుంది కదా రిప్రజెంటేషన్. అంతకుముందు చెన్నారెడ్డిలు ఇక్కడ పివి నరసింహారావు నుండి కేంద్రం ఇందిరాగాంధీ దగ్గర పోయినాయి అన్నీ, అందరు చీఫ్ మినిస్టర్స్ అక్కడ నేదురుమల్లి కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, Rajasekhar, everything is and brief and Delhi only. ఎప్పుడైనా ఈవినింగ్ కలిసి ఫ్లైట్ వస్తే ఇక్కడ బ్రీఫ్ ఇస్తారు. ఇటువంటి పరిపాలన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన పదేళ్ళు నడిపి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు గవర్నర్ కలిసే అవసరం ఏమున్నది? పోనీ లా అండ్ ఆర్డర్ గురించి మర్చిపోయిన పత్రికలు వచ్చిందా? లా అండ్ ఆర్డర్ రిటర్న్ చేయమన్నా కంప్లైంట్ ఇచ్చిందా?
అన్నిటిలో వచ్చింది.
ఏమని
అన్నిటి ఈయన గవర్నర్ని కలిశాడు, భారతీయ విషయంలో
కలవడం కాదు, నేను అఫీషియల్గా ఒక మెమోరాండం ఇచ్చి గోయింగ్ ఆన్ this things అని ఏమైనా వచ్చిందా పత్రిక?
ముందర రాలేదు, కలిసిన తర్వాతే బయటకు వచ్చింది ఇదంతా.
అది మళ్ళా గదే కాదు సార్, మీరు రిప్రజెంటేషన్ చేసినామని ప్రెస్ మీట్ పెట్టిండు ఆయనే.
ప్రెస్ మీట్ పెట్టలే.
పెట్టినప్పుడు ఏమన్నట్టు this is the off the record అంతే కదన్నా.
అవును.
ఒక గవర్నర్ కలిసిండంటే ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, అంతకుముందు అపోజిషన్ లీడర్ అరవై ఏడు మందితోటి పార్లమెంట్ సభ్యునిగా చేసిండు, బాధ్యత ఏంది ఇవాళ? గవర్నర్ ఎందుకు కలిసిండు? నువ్వు బ్రీఫ్ చేయాలిగా నువ్వు వచ్చి, పోనీ నీ ఇంగ్లీష్ ఛానల్ నువ్వు ఇంగ్లీష్ చదివినావు కదా, నువ్వు ఇచ్చేది ఒకటి రెండింటికి సెలెక్టెడ్ ఇస్తావు కదా, లేదా నీ ఇంట్లో మైక్ని పెట్టి అందరికి పంపుతావు కదా, నీ సాక్షిలో ఇచ్చినవా? ఇప్పుడు మీరు న్యూస్ అనేది వచ్చేది పేపర్లో టీవీలో వచ్చేది ఓన్లీ స్పెక్యులేషన్ కదా, లీకే కదా. అది ఎట్లయితుందన్నా? తప్పు కదా చెప్పండి మీరు సీనియర్గా. అంటే మీరు తప్పు అనకండి. నో, ఇదే ఈ సాంప్రదాయం ఎక్కడ ఉందన్న? బుద్ధి ఉందన్నా సజ్జల కృష్ణారెడ్డి గారికి? ఆయనకన్నా ఇంకా తెలివి వచ్చిందన్న? ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, యాభై మూడు యాభై నాలుగు ఏళ్ళు వచ్చినాయి, ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, ముఖ్యమంత్రి చేసిండు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. You should, నేను గవర్నర్ గారిని కలిసిన, నేను మెమోరాండం ఇచ్చిన, ఏదైతే ఇప్పుడు మీరు టీవీలో పేపర్లో పత్రికలు అన్నింటిలో వచ్చిందంటున్నారు కదా, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, అరెస్ట్ అంటే పర్సనల్ ఇష్యూ హెల్ప్ చేయమనేది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నా భారతీయులు అదైంది, అటాచ్ అయింది, ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏదున్నా కూడా ఇగో అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ అరెస్ట్. నువ్వు రాయి, గవర్నర్ ఏది ఇస్తా తీసుకుంటాడు కదన్నా.
ఆయన ఓన్లీ తీసుకుంటాడు అంతే, ఆయన చేసేది ఏముండదు.
అంటే ఇటువంటి గతంలో మీరు ఎందుకంటే ఒక సీనియర్ ఒక ఎమ్మెల్యేగా, ఎక్స్ ఎమ్మెల్యేగా మీరు అన్నీ చూశారు కాబట్టి ఒక అనుభవంతో ఎప్పుడైనా ఇటువంటి సందర్భంలో గవర్నర్ రక్షించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదన్న, కాంట్ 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 వాళ్ళు చేయరన్న, వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డితో ఏం అనుబంధం, ఆయనే పూసుకొని తిరిగిండు కదా ఐదేళ్ళు.
అంటే మోడీ ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డికి ఏం కాదు అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది.
సార్ అది మీరు న్యూస్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ!
సార్ మిథున్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి లైక్ ఏ బ్రదర్ ఓన్.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం వల్లే రెండు వేల తొమ్మిది క్యాబినెట్లో రామచంద్ర రెడ్డి గారు మంత్రి అయ్యిండు. రాజశేఖర రెడ్డి గారికి రామచంద్ర రెడ్డి గారికి నడవది. ఆయన డీసీసీ ప్రెసిడెంట్ సత్యనారాయణరావు గారు పీసీసీ ఉన్నప్పుడు, తర్వాత ఎన్నికల ముందు ఈయన అయ్యిండు అనుకోండి, ఎవరు డి శ్రీనివాస్ అయ్యిండు టూ థౌజండ్ నైన్ సంగతి చెప్తున్నా, ఫోర్ తర్వాత ఫోర్ తర్వాత సత్యనారాయణరావు అప్పుడే అయింది కదా, అంతకుముందు మన కేశవరాయుడు, కేశవరావు తర్వాత సత్యనారాయణరావు, అటు Satyanarayana Rao two thousand nine four కంటే ముందు మర్చిపోయినా.
అవును. అవును. వాళ్ళ కాంబినేషనే.
అయితే సీకే బాబు అని ఎమ్మెల్యే ఉండే చిత్తూరు అంటే ఆయన జిల్లా అంటే జిల్లా హెడ్ క్వార్టర్ పోవాలి కదా, రికార్డు తీయండి అలా.
హ్మ్.
నాకు మంచి అతనంటే పెద్ద గౌరవం, మీకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను.
అవును.
కష్టకాలంలో మీకు పోతే ఏం చేసిండు ఆయన కొడుకు నన్ను అంకుల్ అన్నాడని పలకలామా ప్యాలెస్లో ఎంపీ అయినాక అటు ఇటు తిరిగి రియలీ రియల్ చెప్తున్నా, జన్మలో జన్మలో నేను ఏదైనా తప్పు, నేను వాస్తవం మాట్లాడుతున్నా కనుక ఆయన ఎక్కడ కలిసినా రేపు తిరుపతి పోయి సాష్టాంగ నమస్కారం చేసి అన్నా నా ఏమన్నా ఉంటే క్షమించండి, నేను నిజాయితీ నీతిపరుణ్ణి, కొన్ని విషయాలు ఏదైతుందో కొన్ని జనాలకు బహిర్గతం కావాలని చెప్పిన మీరు చేసింది, బట్ దీంట్లో మిమ్మల్ని ఇరికిచ్చిండు మీకు మంత్రి రాజశేఖర రెడ్డి, మన ఇద్దరం అదే.
చెప్పారు. హ్మ్. అవును. హ్మ్.
మీరు జిల్లాకు పోయినరా చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్కు, ఇలా సీకే బాబు బతుకున్నాడు, జయచంద్రారెడ్డి అంటారు ఆయన ఎమ్మెల్యే. నో, because of వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఉంది కనుక కొవ్వూరు బై ఎలక్షన్లో ఇలా చేశాడు. నాతో చెప్పిండు బెట్టింగ్, మీకు రికార్డెడ్ చెప్పిన కదా, కోర్టు ఖర్చు పెడతాడు బెట్టింగ్ కట్టిండు అది ఏమవుతుంది అన్నాడు, అది గెలిచిందట వైఎస్ఆర్పీ. నేను అనుకుంటా నేనే శ్రీనివాస్ ఈయన పేరేంది శ్రీనివాసరెడ్డి గారి కొడుకు పోయింది ప్రసన్న కుమార్ రెడ్డి అనుకుంటా బై ఎలక్షన్లో గెలిచింది, కొవ్వూరు బై ఎలక్షన్ తీస్తే దొరుకుతుంది. ఇది రా టూ థౌజండ్ టెన్ పీరియడ్ ఎప్పుడు నైన్ టు టెనా లేకపోతే ఎయిట్ టు నైనా, ఎయిట్ అంటే బిఫోర్ నైన్ పీరియడ్. అది బై ఎలక్షన్ ఎందుకు వచ్చిందో I can't, అది దొరుకుతుంది అనుకోండి మీకు ఒక నిమిషంలో ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా. అయితే నువ్వు మిథున్ రెడ్డి అనేటువంటి నీకు పోయింది కదా, నీ పర్సనల్గా ఉన్న వాళ్ళు ఇద్దరు నీ అధికారులు పోయింది కదా, there is no question, zero కదండి. ఇప్పుడు రాజ్యసభ కూడా మొత్తానికి మొత్తం జీరో పోయింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ మళ్ళీ వచ్చే వరకు, షెడ్యూల్ ఎలక్షన్ వచ్చే వరకు ఒక రాజ్యసభ కూడా ఉండదు నీకు. అంటే ఎలక్షన్ వాళ్ళే అవుతారు, ఈయనకు స్ట్రెంత్ లేదు కదా ఒకటి కూడా. ఇప్పుడు మూడు వేకెన్సీలు అక్కడ ఏమవుతుందంటే మనకు అక్కడ పదకొండు కదా, మూడు మూడు నాలుగు వస్తాయి, ఈసారి మూడో నాలుగు వస్తాయి, అక్కడ నాలుగు వస్తే ఇక్కడ రెండు, ఒక ఇక్కడ ఏంది ఏడు, ఒకసారి రెండు ఒకసారి రెండు, పద్దెనిమిది మొత్తం అన్న.
ఆరు ఆరు రిటైర్ అవుతాయి. ఆరు అయినప్పుడు ఏంటంటే అక్కడ నాలుగు రెండు నాలుగు రెండు అవుతాయి. అక్కడ పదకొండు అయినా ఇక్కడ ఏడు అయినా కనుక ఒకసారి ఏమవుతుంది, ఇక్కడ మూడు వస్తాయి, టూ టూ త్రీ సెవెన్ అవుతుంది. అక్కడ ఫోర్, అక్కడ పదకొండు కదా, మూడు మూడు కాదు నాలుగు నాలుగు మూడు అవుతుంది. ఇక్కడ మూడు అయినప్పుడు అక్కడ మూడు అవుతుంది, పదకొండు ఖాళీ అయిపోతుంది మొత్తం రాజ్యసభ.
ఏం అవసరం ఉండదు బీజేపీకి, ఏం అవసరం ఉండదు.
లోక్సభ అవసరం లేదు. ఈరోజు చంద్రబాబు అనే అతను ఫోర్స్, గతంలో కూడా వాజ్పేయి ప్రభుత్వానికి తొంభై ఎనిమిది తర్వాత నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో కలిసి కొట్లాడిండు. అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు, సారీ అయినా ఫోర్ వరకు ఏది మన యూపీఏ ప్రభుత్వంలో పోయింది, బ్రేక్ అయింది.
రాజశేఖర్.
బ్రేక్ అయ్యి ఫోర్టీన్లో ఉన్నాడు. ఈ మంత్రులుగా ఉండి బయటకు వచ్చిండు. ఇప్పుడు ఇక్కడ పోతుందని వాళ్ళకి రిపోర్ట్ ఉండే. సో ఇది మనకు గఠబంధన్ అనుకోకుండా వాళ్ళకు సీట్లు ఇస్తున్నాడు. రాజ్యసభ ఇచ్చిండు రెండు, కానీ రాజ్యసభ రెండు ఇచ్చిండు కదా.
అవును.
ఒక ఆయన కృష్ణయ్యకి ఇచ్చిండు, బీజేపీ మీద రాజీనామా చేసిండు. ఇంకో ఆయన వెస్ట్ గోదావరికి ఇచ్చిండు కదా, తమిళనాడు అనుకొని. పరిమళ గిరిమల్ అంటే పరిమళ అంటే వాళ్ళే పంపించారు అనుకోండి, బీజేపీలో పంపించిండు, జగన్ ఇచ్చిండు.
అంబానీ.
మళ్ళీ పరిమళ కావాలంటే వాళ్ళే బీజేపీలు చెప్తారు, వాళ్ళంతా ఇండస్ట్రియల్ లాబీ కదా, రిలయన్స్ వాళ్ళు కదా.
అవును.
సో అందుకోసం ఏదైతుందో జగన్ లేదు, ఇది గవర్నర్ ఏం చేయలేడు. కానీ ఇది అబ్సల్యూట్ అబ్సల్యూట్ అంటే నేను మూడ్ ఆఫ్ చెప్పలేను, కానీ ఇంతవరకు చరిత్రలో ఒక గవర్నర్ దగ్గర పోయి మీరు అన్నట్టుగా పత్రికల్లో టీవీలో వస్తే ముప్పై నిమిషాలు అంటే ఖచ్చితంగా బ్రీఫ్ ఇవ్వాలా, ఆర్ మెమోరాండం ఏదైనా ఇచ్చింది, నీ పర్సనల్ మ్యాటర్లు భారతీ సిమెంటు అటాచు నన్ను ఇబ్బంది పెడతారా, మీకు అది నాకేమైనా సాయం చేయమని కాదు, నేను పోయింది లా అండ్ ఆర్డర్ పరిస్థితి బాగలేదు, మమ్మల్ని అక్రమ కేసులు పెడుతుండ్రు, వేధిస్తుండ్రు అనేది నువ్వు రిటర్న్లు ఇచ్చింది మెమోరాండం ఇవ్వాలి.
కార్యకర్తల మీద దాడులు ఇవన్నీ
చిట్ ఉట్టిగా మాట్లాడిపోయి కాఫీ టిఫిన్కి నేను విలువలేదు, నీ ఇబ్బందులోనూ నువ్వు మీరు పోయారు. జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి తీసుకొని పోయిండు. సో పోయినప్పుడు ఏదైతుందో ఇచ్చు మెమోరాండం అఫీషియల్గా ఏముంది ఆఫ్ the రికార్డులో మాట్లాడుకున్న వేరే సంగతి, అది ఖచ్చితంగా ఆయనే చెప్పాలి.
ప్రెస్కి బ్రీఫ్ చేయాలి.
లేదా సకల శాఖల మంత్రి ఉన్నాడు కదా, ఆయన పేరేంది సజ్జల, ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ అయింది కదా, ఆయననే చెప్పాలి. చెప్పలేదంటే ఇది రాజకీయ అజ్ఞాని. ఇంతవరకు ఇది చరిత్రలో జరగలే. అంటే ఎంటైర్ మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఒక మాజీ ముఖ్యమంత్రి గవర్నర్ దగ్గరికి పోయి హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి థర్టీ మినిట్స్ స్పెండ్ చేసి ఏ విషయం చెప్పకుండా ఈరోజు మీరు అన్నట్టుగా టీవీలలో పత్రికల్లో పతాక క్వార్టర్ క్వార్టర్ పేజీలు గంటలు గంటలు స్క్రోలింగ్స్ are anchors చెప్తున్నారంటే మీరు చెప్పిన ప్రకారం నేనైతే కొంచెం చూసిన ఇప్పుడే టీవీ నైన్, నేను ఇట్లా టీవీ చూడలే, పేపర్ చూడలే, నేను ఎక్కడెక్కడ ఉన్నా, నా ట్రాక్ ఉన్నది, ఎవరెవరి దగ్గర ఏమున్నా టీవీ అన్న పెట్టినా పేపర్ అన్న చూసినా, వాళ్ళ ఇంట్లో టీవీ ఉంటే కూడా ఆఫ్ చేసిన నేను. అమెరికాలో వచ్చిండు పొద్దున ఎప్పుడు రీచ్ అయినా అక్కడ వాచ్మెన్ ఉంది, నా మూమెంట్ ఉన్నది, నా సెల్ మూమెంట్, నేను ఎన్ని గంటలకు లేచి బయటకు వచ్చినా ఎక్కడెక్కడ పోయినా దీంట్లో ఉంది. I never saw.
సో మీరు వచ్చినాకనే మన టీవీ యాంకర్ చెప్పింది, మీరు ఓపెన్ చేయండి ఏమన్నారంటే చెప్పిపోతాంటే ఒకసారి నాకు అది అంటే దాన్ని మళ్ళీ ఆఫ్ చేసినాము. నేనైతే పేపర్ అయితే చూడలే, పేపర్ ఏ పేపర్ చూడలే. ఖచ్చితంగా ఏదైతుందో రాజ మూర్ఖత్వం అంటే ఇది. ఇది చరిత్రలో చరిత్రలో ఇట్లా జరగలే. ఒక ముఖ్యమంత్రి మాజీ పోయి ఇంత న్యూస్ కవర్ అవుతుంది. మెయిన్ మీరు ఏదో నేషనల్ ఛానల్ ఏదో అంటుండ్రు కదా, హిందూ అంటే ఇది రాసిందంటే ఆఫ్ the రికార్డే కదా ఇది, అంటే వాళ్ళు చెప్పిందే కదా.
హిందువులు హిందువులు వీటిలందరినీ అంటే తను అరెస్ట్ కాబోతున్నట్టు ఆయనకు ఒక అంచనా ఉందా? ఒక అనుమానం ఉందా?
హండ్రెడ్ సార్ మొన్న సజ్జల చెప్పిండు కదా, ఏదో చెప్పిండని వచ్చింది కదా సజ్జల, అరెస్ట్ అవుతాడు కావచ్చు, మేమైతే అంత ప్రిపేర్.
ఎనీ టైం కావచ్చు.
ఇప్పుడు అందుకోసమే నేను ఏదో గ్రౌండ్ ఏదో మీటింగ్ పెట్టిండు, ఏదో సన్నాహం కావాలి, అది కావాలి, మనం ఎక్స్పోజ్ చేయాలి. ఇంకోటి ఏదో ఇది చేసిండట ఆయన, ఏంది ఈ ఎర్ర బుక్ కాక యాప్ పెట్టి దాంట్లో ఇస్తే మేము వచ్చినాక వాళ్ళ సంగతి చూసుకుంటామని ఎవరో ఎవరో మిత్రు ఎవరో మిత్రుడు మాట్లాడిండు నాకు, ఒక మీడియా మిత్రుడే, నేను చెప్పని పేరు, నాకు గుంటూరు అంటే విజయవాడలో ఉంటారు కదా, గుంటూరు విజయవాడ కలిసాం కదా, ఏదో ఉంటే ఏదో ఎందుకో పెట్టి దాంట్లో అంటే రికార్డుగా ఉంటుంది.
యాప్ యాప్ కార్యకర్తల మీద దాడులు ఏమైనా జరిగితే వాళ్ళు అప్లోడ్ చేయాలి. అవును. యాప్లో డిజ అది పెట్టాలి, వాళ్ళ మీద దాడులు జరిగితే అందులో పెట్టాలి.
అంటే ఈయనేమో రెడ్ బుక్, ఈయన రెడ్ బుక్ అన్నది కదా, దాంట్లో ఫీడ్ చేసి పంపాను. ఏం చేయాలి వీళ్ళు?
యాప్ యాప్లో డీటెయిల్స్ పెట్టాలి. ఈ కార్యకర్తల మీద దాడులు జరిగితే కారణం ఎవరు, ఎమ్మెల్యే ఎవరు, కాదు కాదు ఎలక్షన్ రేపు అధికారంలోకి వచ్చాక వాళ్ళ మీద వాళ్ళు
జరుగుతా వీళ్ళు పెడితే వీళ్ళ వీళ్ళ ఆఫీస్కి వస్తుందా? కాదన్నా. ఇప్పుడు నేను అది ఆపిపెట్టి వీళ్ళ ఓ ఈ ఈ కార్యకర్తలు దాంట్లో కొడితే ఆఫీసర్లు చూడాలంటుంది, ఓహో సంగతి చూసుకుంటాడు,
వైఎస్ఆర్సీపీ ఆఫీస్కి వెళ్తుంది ఈ ఇన్ఫర్మేషన్ స్క్రోల్. తర్వాత రేపు అధికారంలోకి వచ్చాక వాళ్ళు తాట తాట తీస్తారు.
వాళ్ళ సంగతి చూసుకుంటాడు. ఓ లక్షలు ఉంటాయి అంటే ఇదే ఫోన్లు పెట్టినట్టుగా ఏది కేసీఆర్ అవినీతి ఉంటే అనేది ఫోన్లు పెట్టి ఫోన్ లేకుంటే ఏదైతే చేసినట్టుగా ఆయన కూడా అట్లే పెట్టిండు, అవినీతి అనేది ఉండదు. ఏమవుతుందో సార్, ఏది ఏమైనా కొంచెం డిస్టర్బ్ ఉన్న సార్, మీరు ఏమనుకోకండి, నన్ను రక్షించండి, నా పరిస్థితి బాగలేదు.
Okay, thank you.
ఏదైతుందో ఇది మూర్ఖత్వము, ఇది చరిత్రలో ఇటువంటి సంఘటన ఉంటుంది. అంటే ఇంత న్యూస్ కవర్ అవుతుందంటే without any paper, without Jaganmohan Reddy కానీ వాళ్ళ సకల శాఖ సజ్జల రామకృష్ణ కానీ, మేధావి అపర మేధావి ప్రపంచంలో లేడు మా మిత్రుడు అంబటి రాంబాబు అడ్వకేట్ చదివిండు. ఎవరన్నా ఒకరు చెప్పకుంటే ఇంత చేస్తుందంటే ఇక మీకు మీ మీడియాకు మొక్కాలే, మీ సోషల్ మీడియాకు మొక్కాలే. ప్రజల సమస్యలు ఇడిచిపెట్టి మీరు పేజీలు పేజీలు రాస్తున్నంటే, అరే ఇంత గంటలు గంటలు అదే చూపుతున్నంటే మీకు ఎందుకంటే సార్ కావాలి కదా. ఇవాళ రేపు యూట్యూబు లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి, అన్నిటి మీద ఖర్చు పెట్టిండు అంతే కదా. అదేదైతే మీకు డబ్బులు కావాలి కనుక ఏదైతుందో రన్నింగ్ మీకు సబ్జెక్ట్ కదా, జనాలకు ఏదైతే చూసుడు. సో ఇది దరిద్రము అయ్యా, ఇటువంటి పాపాలు చూడదలుచుకోలే. మా సమయము దగ్గరకు వచ్చింది, లేదా మేమే ఇది బాధ భరించలేము, కొంచెం పీస్ఫుల్ ఉండగలని కొంచెం ఒక రెండు మూడు నెలలు అయితే ఇక్కడ హార్ట్ అటాక్ వచ్చి ఏదైనా జరుగుతున్నా వేరే సంగతి. ఒక అక్టోబర్ అని డెడ్ లైన్ పెట్టుకున్నా, మీకు వస్తేనే చెప్పినా నేను ఎవరెవరి దగ్గర పోయి కలిసి వస్తున్నాని. సో లీవ్ the country.
మా శవము మాది అక్కడనే ఇతర దేశాల్లో ఉండే ఉండే పరిస్థితి ఉన్నది. ఈ పాపాలు ఈ సంగతి చూడదలుచుకోలే. ఇక్కడ ఉండి నేను ఇట్లా మాట్లాడము కంటు కావడం కంటే దీనికి దూరంగా ఉండి I leave the country. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ చేసుకొని అక్టోబర్ వరకు అనుకుంటున్నా. రాత్రి ఇప్పుడు కొంతమందికి ఆల్రెడీ చెప్పాను, మీకు కూడా మనం కార్లు వస్తూ నన్ను మీ ఇంటికి వచ్చాను ఆ టైంకి, ఎక్కడో మీ మీ ఏరియాలో ఉంటే పొద్దున్నే వాళ్ళ దగ్గర ఆరు గంటలకు పోయాను. బట్ ఇది నేను చూడలేదు. ఎనీవే ఈ ప్రజలకు, ఈ మీడియాకు మొక్కాలి, సోషల్ మీడియాకు మొక్కాలి, ఈ చూసే వాళ్ళకు కూడా ఏదైతుందో మొక్కాలి. ఇటువంటి చరిత్ర ఎప్పుడు చూడలే. గవర్నర్ దగ్గరికి పోయి ఆఫ్ the రికార్డ్గా గింత న్యూస్ కవర్ అవుతుందంటే it's great.